నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆడిన కుట్ర బట్టబయలైంది. అది ఎలా జరిగింది, ఏం కుట్ర చేశారు, ఎవరి ద్వారా బయటకు వచ్చింది, ఇందులో నిజాలేంటి అన్న విషయాల్ని ఈ వీడియోలో పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చినట్టయితేనే లైక్ బటన్ ఒకటి నొక్కేసేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అయ్యే విధంగా మీరు షేర్ చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan అనే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎన్డీఏ ప్రభుత్వంలో కూటమి ఏర్పడటానికి కీ రోల్ పోషించాడు అనేది మనందరికీ తెలుసు. మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న సందర్భంలో ఈ జగన్ రెడ్డి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా నిర్బంధించి అరెస్టు చేపించి 53 రోజులు జైల్లో రాజమండ్రిలో పెట్టిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు ప్రపంచం మొత్తం కూడా విపరీతమైన తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో నుంచి వచ్చిన నేపథ్యంలో ఆ సందర్భంలో అనూహ్యంగా pawan kalyan సందర్శించి అప్పటికే పొత్తులో బీజేపీలో ఉన్నటువంటి జనసేన పార్టీ మరి ఈ సంఘటన దుర్ఘటన నేపథ్యంలో ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక కీలకమైన అంటే ఒక కీ డెసిషన్ తీసుకొని ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి పనిచేస్తాం అని ఒక అనౌన్స్మెంట్ అప్పట్లో ఇచ్చారు pawan kalyan. ఆ విధంగా కూటమి ఏర్పడటానికి కీ రోల్ పోషించినటువంటి వ్యక్తి pawan kalyan అని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈ మరి సీట్లు సర్దుబాటు విషయంలో కూడా చాలా రీజనబుల్గా సాక్రిఫైస్ చేసి కూటమి అధికారంలోకి రావటం ఇంపార్టెంటు, పదవులు సీట్లు కాదు అనే మెసేజ్ని స్ట్రాంగ్గా ప్రజలకు ఇచ్చారు. దాని తర్వాత ప్రతి సందర్భంలో కూటమి ప్రభుత్వం 15 సంవత్సరాలు ఉంటుంది అనేది ఆయన ప్రస్తావిస్తూ వస్తున్నటువంటి అంశం. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ప్రిపేర్ అయ్యే విధంగా pawan kalyan గారి వ్యాఖ్యలు మోటివేట్ చేస్తూ సమయం వచ్చినప్పుడల్లా చెప్తూనే ఉన్నారు. సో ఈ జరుగుతున్న పరిణామాల దృష్ట్యా 2024 ఎలక్షన్స్కు ముందు ఈ పరిణామాలు గ్రహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ఏర్పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడకి కష్టం, pawan kalyan అందులో జట్టు కడితే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి అని చెప్పి ఊహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ pawan kalyan మీద అంటే కూటమి ఏర్పడకుండా ఏ విధంగా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు. సక్సెస్ అవ్వలేదు, అది వేరే విషయం. అందులో ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి సంఘటన Poonam Kaur అనే పంజాబ్ రాష్ట్రానికి చెందిన వర్ధమాన సినీ నటి. ఆమె గతంలో త్రివిక్రమ్, డైరెక్టర్ త్రివిక్రమ్ మీద, pawan kalyan మీద పేరు చెప్పకనే చాలా ఎలిగేషన్స్ చేశారు ఎలక్షన్కి ముందు కూడా. అది గ్రహించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ పూనం కౌర్ని ఒక ఇందులో ఈ కుట్రలో భాగంగా ఆమె సహాయం తీసుకుందామని చెప్పి ఒక కుట్ర పన్నారు. పూనం కౌర్ని కడపకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక వ్యక్తులు తీవ్ర స్థాయిలో మరి ముందు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు, తర్వాత డబ్బు ఇస్తామని ప్రయత్నం చేశారు, తర్వాత పదవుల ఆశ చూపించారు. ఇవన్నీ చెప్పి నయానో భయానో సామ దాన దండోపాయాలన్నీ ప్రయోగించి pawan kalyan మీద అంటే బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్స్, ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయ్యే విధంగా Poonam Kaur ద్వారా ఒక స్టేట్మెంట్స్ ఇప్పించి ఈ pawan కళ్యాణ్కు ఉన్నటువంటి సినీ రాజకీయ ఇమేజ్ని ధ్వంసం చేస్తే, ఆయనకి ఇమేజ్ తగ్గితే కూటమి ఇంపాక్ట్ దాని మీద ఎలక్షన్స్లో ఉంటుంది అని ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసి పూనం కౌర్ని రిక్వెస్ట్ చేశారు. అప్పుడు ఆమె వినలేదు అని చెప్పి ఆమె ఈ మధ్యకాలంలో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రస్తావించటం చూసి తీవ్రమైన ఆశ్చర్యాలకు గురయ్యారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇంత నీచ నికృష్ట దౌర్భాగ్యమైన ఆలోచనలు, కుట్రలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆడ మనిషితోని చేపించాలి అని ఆలోచన చేశారు అని అంటే కొంతమంది ఆశ్చర్యపోయారు. కొంతమంది తెలివిగల వ్యక్తులు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్లడ్లో, డిఎన్ఏలో ఉన్న సంస్కృతి, విష సంస్కృతి అని అనుకున్నారు. ఈ మాట ఎందుకంటున్నానంటే గతంలో కాదంబరి జత్వాని అని ముంబైకి చెందిన ఒక నటిని, ఆమెకి ముంబైలో ఒక ఇండస్ట్రియలిస్ట్తో ఉన్న విభేదాలు కేసు నేపథ్యంలో, ఆ ఇండస్ట్రియలిస్ట్ జగన్ రెడ్డి గారికి ఫ్రెండ్ అయిన నేపథ్యంలో, ఆ ఇండస్ట్రియలిస్ట్ జగన్ రెడ్డి గారి హెల్ప్ అడిగిన సందర్భంలో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన పదవిని అధికార దుర్వినియోగం ఉపయోగించి, పోలీసు వ్యవస్థను ఉపయోగించి కాదంబరి జత్వానీని అక్రమంగా ముంబై నుంచి మరి విజయవాడ తీసుకొచ్చి VTPS guest హౌస్లో 40 రోజులు అక్రమంగా నిర్బంధించి ఫ్యామిలీతో సహా నానా హింసలు పెట్టి అక్కడ ముంబైలో కేసు విత్డ్రా చేసుకో, లేకపోతే నీ మీద ఇంకో కేసు పెడతామని చెప్పి ఒక అతని చేత కేసు పెట్టించి అక్రమ కేసు బనాయించి తీవ్ర చిత్రహింసలు పెట్టిన సందర్భం మనకి గుర్తుంది. ఆ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో జరిగిన దుర్ఘటన అయితే, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాదంబరి జత్వాని అనే ముంబై నటికి కొంత ధైర్యం వచ్చి మరి ఆమె మళ్ళీ కేసు పెట్టడం, అందులో ఇన్వాల్వ్ అయిన పోలీస్ ఆఫీసర్స్ అంతా ఇప్పుడు జైల్లో ఉండటం, ఆ కేసు దర్యాప్తు జరగటం మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు Poonam Kaur అనే వర్ధమాన నటి చేత pawan kalyan మీద దుర్భాషలు మాట్లాడాలని ఒత్తిడి చేసినా కూడా ఆమె మాట్లాడకపోయేసరికి వీళ్ళు నెక్స్ట్ ఆల్టర్నేట్గా మరి ఈ పార్టీకి ఎప్పటి నుంచో ఇటువంటి విషయాల్లో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పోసాని కృష్ణమురళి, ఆయన గతంలోనే కొన్ని అభియోగాల మీద అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఎందుకు ఈ ఆరోపణలు చేశావు అని అడిగితే, నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సజ్జల నుంచి స్క్రిప్ట్ వచ్చింది, మా అందరికీ స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ చదవాలి మేము అని ఆయనే స్వయంగా ఒప్పుకున్నాడు. సో అదే పోసాని కృష్ణమురళి చేత మరి అలిగేషన్స్ చేపించే ప్రయత్నం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏం ప్రయత్నం చేశారంటే, పోసాని కృష్ణమురళి మీడియాలో మాట్లాడిన మాటలు మాట్లాడటానికి కూడా నాకు మంచిగా అనిపించకపోయినప్పటికీ, సంస్కారం కాదు అని అనిపించినా కూడా మీకు విషయం తెలియటం కోసం నేను ప్రస్తావన చేస్తాను, don't take it otherwise. Posani Krishnamurali మాట్లాడిన మాటలు ఏంటంటే, అంటే ఒక వ్యక్తిత్వ హననం చేసే విధంగా Poonam Kaur అనే వర్ధమాన నటిని pawan kalyan వాడుకొని కడుపు చేసి వదిలేశాడు అన్న విధంగా ఆయన ప్రొజెక్ట్ చేసి, ఈ Poonam Kaur ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా కడపకు చెందిన నాయకుల ఒత్తిడికి లొంగలేదో, పోసాని కృష్ణమురళిని రంగంలోకి దించి ఆయన ద్వారా ఈ మ్యాటర్ని చెప్పి పబ్లిక్ని కన్విన్స్ చేసే కుటిల నీచ నికృష్టమైన కుట్ర కూడా జరిగింది. అప్పట్లో పోసాని కృష్ణమురళి పబ్లిక్లో చెప్పాడు ఈ విషయం. అయినప్పటికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మలేదు కాబట్టి pawan kalyan ఇమేజ్ ఏం డ్యామేజ్ అవ్వలేదు. పోసాని కృష్ణమురళి ప్రయత్నం చేసినప్పటికీ ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో ప్రజలు ఆదరించారు. అయినప్పటికీ ఇప్పుడు ఆ రోజు జరిగిన సంఘటనలు అప్పట్లో ప్రస్తావన తీసుకురాలేదు Poonam Kaur. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇటువంటి బయటకు వచ్చి చెప్తే ఆమెని ఎక్కడ ప్రాణహాని ఉంటుందో అన్న భయంతో జనరల్గా అప్పట్లో ఆమె బయటికి చెప్పకపోయినా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఒక సేఫ్టీ, ఒక సెక్యూరిటీ. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్తుంటారు, మహిళల మీద అత్యాచారం అఘాయిత్యం జరిగితే అదే ఆఖరి రోజు అవుతుంది అని. ఈ విధంగా అణిచివేసే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తున్న నేపథ్యంలో ఇటువంటి వాళ్ళకి కొంత ధైర్యం రావటం వల్ల ఇప్పుడు Poonam Kaur ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, గతంలో ఇలా జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నన్ను ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, ఒత్తిడి చేశారు, నేను ఆ పని చెయ్యలేదు, అయినప్పటికీ ఆగకుండా పోసాని కృష్ణమురళి చేత నా వ్యక్తిత్వ హననం చేసే విధంగా మాట్లాడిపించారు. దాని ఫలితంగా పూనం కౌర్కి అప్పటికే వివాహం నిశ్చయమైన సందర్భంలో ఈ కామెంట్స్ అన్నీ వచ్చిన నేపథ్యంలో ఆమె పెళ్లి కూడా క్యాన్సిల్ అయిన పరిస్థితి ఏర్పడిందని ఆమె తీవ్రంగా వాపోయింది. మరి ఆమె వర్ధమాన నటిగా ఉండి పెళ్లి నిశ్చయమైన తర్వాత ఇటువంటి నీచ నికృష్టమైన కామెంట్స్, వ్యూహాలు, కుట్రల వల్ల ఆమె పెళ్లి కూడా క్యాన్సిల్ అయింది. ఆ స్టేజీకి కారణం ఎవరు, బాధ్యులు ఎవరు, ఆమె జీవితం ఈ విధంగా కావటానికి కారణం, ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, జగన్ రెడ్డి గారా, పోసాని కృష్ణమురళియా, ఎవరు తీసుకుంటారు? ఈ విధంగా ఒక వర్ధమాన నటిని గతంలో చాలా సందర్భాల్లో చాలా ఆడవాళ్ళని హింసించారు, చాలా ఆడవారి మీద అనరాని మాటలు అన్నారు, సోషల్ మీడియాలో వ్యక్తిత్వ హననాన్ని చేశారు. అదేవిధంగా Poonam Kaur అనే వర్ధమాన నటిని ఇందులో భాగం చేసి కుట్ర పన్నినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల వ్యవహారం ఈరోజు ఆమె ధైర్యంగా మీడియా ముందు చెప్పిన విషయం వెలుగులోకి వచ్చింది. సో pawan kalyan మీద జరిగిన కుట్ర ఇది. మరి ఈ విధంగా చేయటం వల్ల ఓట్లు రావు, ప్రజల్లో ఆదరణ రాదు. ఇటువంటి నీచ రాజకీయ విష సంస్కృతికి నాంది పలకాల. ఇటువంటి ఎవరు చేసినా తప్పే అనేది నా అభిప్రాయం. మరి మీకేమనిపిస్తుంది ఈ వీడియో చూసిన తర్వాత? మీ కామెంట్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you so much for watching.